హలో అండి, తెలుగు గార్డెన్కి స్వాగతం. ఈరోజు ఎప్సం సాల్ట్ మన మొక్కలకి ఎలా ఉపయోగపడుతుంది ఈ వీడియోలో తెలుసుకుందాం ఫ్రెండ్స్. వీడియోని స్కిప్ చేయకుండా చూడండి. ముందుగా ఎప్సం సాల్ట్ మన మొక్కలకి చాలా బాగా ఉపయోగపడుతుందండి. ముఖ్యంగా మన మొక్కలకి 17 రకాలైన న్యూట్రియంట్స్ అవసరం అన్నమాట. అవి ఏంటంటే potassium, calcium, boron, nitrogen, phosphorus, ఇలా 17 రకాల న్యూట్రియంట్స్ ఇందులో ఎక్కువగా ఉంటాయి. అవి అవసరం. అవి ఈ మెగ్నీషియం సల్ఫైట్ అంటే మన మొక్కలకి చాలా అవసరం అన్నమాట. ఈ మెగ్నీషియం సల్ఫైట్ ఎప్సమ్ సాల్ట్లో ఎక్కువగా ఉంటుంది. ఎప్సం సాల్ట్ మన మొక్కలకి ఇవ్వటం వల్ల ప్రయోజనాలు ఉన్నాయి. ఎప్సం సాల్ట్ ఏ విధంగా మన మొక్కలకి ఇవ్వాలి ఈరోజు చూద్దాము. ఇది ఎప్సం సాల్ట్ ఎలా ఉంటుంది అంటే, మన షుగర్ ఉంటుంది చూసారా, అలా క్రిస్టల్ రూపంలో షుగర్ కన్నా కొంచెం బియ్యపు గింజల్లాగా పొడవుగా ఉంటాయన్నమాట. చూస్తున్నారు కదా, అలా ఉంటుంది, షుగర్ లాగానే ఉంటుంది. ఎప్సం సాల్ట్ ఆన్లైన్లో కూడా దొరుకుతుందండి ఇప్పుడు. మన మొక్కల అమ్మే చోట, నర్సరీస్లో, ఇంకా అన్ని చోట్ల అవైలబుల్గానే ఉంటుంది. ఒకవేళ మీకు ఈ ఎప్సం సాల్ట్ అవైలబుల్గా లేకపోతే తెల్ల శనగలు అని ఉంటాయి చూసారా, ఆ తెల్ల శనగలని కూడా మనం నీళ్ళలో నానబెట్టి ఒక 2 డేస్ అయిపోయాక ఆ వాటర్ని డైల్యూట్ చేసి కూడా మన మొక్కలకి ఇవ్వచ్చు. ముందు ముఖ్యంగా ఆకు ఎల్లోగా అయినప్పుడు, ఉదాహరణకి మన మందార మొక్క, నూరు వరహాల మొక్క, జామ మొక్క, ఇటువంటి మొక్కలు అన్నిటికీ ఆకులు ఎల్లో కలర్లోకి మారిపోతాయి కదా. అవి ఎందుకు మారిపోతాయి? మెగ్నీషియం డెఫిషియన్సీ వల్ల ఆకులన్నీ కూడా ఎల్లో కలర్లో మారిపోతాయి అన్నమాట. ఆ మొక్క మెగ్నీషియం డెఫిషియన్సీ వల్లే ఆకులు ఎల్లోగా మారాయి అని అనుకోవడానికి లేదండి. ముందు కుండీలో డ్రైనేజ్ హోల్స్ బాగున్నాయా లేవా అనేది ఫస్ట్ మనం చెక్ చేసుకోవాలి. ఆ డ్రైనేజ్ హోల్స్ బాగున్నట్టయితే మనం ఇచ్చిన వాటరు తనకి కావలసినంత తీసుకొని బయటికి పంపగలిగితే ఆ మొక్క గ్రీనరీగా ఉంటాయన్నమాట ఆ ఆకులు. అది ఉందో లేదో ఒక్కసారి చెక్ చేసుకోండి. ఇప్పుడు నేను కొన్ని మొక్కలు చూపిస్తాను చూడండి. నా మొక్కలు నేల మీద పెట్టాను, అయినా సరే అవి ఆకులు పండిపారిపోయినాయి ఈ మెగ్నీషియం లోపం వల్ల అన్నమాట. ఆ మొక్కలను ఒకసారి చూద్దాం ఫ్రెండ్స్.
ఇది గోవర్ధనం ప్లాంట్ అన్నమాట. ఇది గ్రౌండ్లోనే పెట్టాను, కానీ ఇలా ఆకులన్నీ కూడా పండు పారిపోయినట్లుగా అయిపోయినాయి ఫ్రెండ్స్. ఇలాంటి వాటికి ఎప్సమ్ సాల్ట్ మనం ఒక 1 లీటర్ వాటర్లో డైల్యూట్ చేసి ఇస్తే, ఆకుల మీద చల్లే కన్నా కూడా మట్టిలో ఇస్తే రూట్స్ తొందరగా తీసుకుంటాయి అన్నమాట. ఇంకొక మొక్క చూపిస్తాను ఫ్రెండ్స్.
ఇది ఒక మందార మొక్క అన్నమాట.
జూకా మందార అని ఆకులు, దీని మందారం ఆకులు సన్నగా ఉంటాయి, అసలు భలే ఉంటుంది. ఈ ఆకులు కూడా చూసారా ఎలా ఉన్నాయో. ఇవి చూడండి, శంకు పూల మొక్క ఆకులు ఎంత గ్రీన్గా ఉన్నాయి. ఇవి చూడండి ఎంత పేల్గా ఉన్నాయి. ఇది కూడా నేను గ్రౌండ్లోనే పెట్టాను అన్నమాట. ఇంకా ఈ నూరు వరహాల మొక్క, ఇది కూడా చూసారా ఆకులు ఎలా పేల్గా అయిపోయినాయో. ఇది కూడా నేను గ్రౌండ్లోనే పెట్టాను. ఇలా పేల్గా ఉండి అసలు పువ్వులే పూయటం లేదు, మొక్క ఎదగటం లేదనమాట.
ఇలా ఆకులు పేల్గా రావటానికి నేలలో పెట్టిన వాటికి అయితే కంపల్సరీ మెగ్నీషియం డెఫిషియన్సీ. కుండీల్లో అలా పెట్టిన వాటికి మాత్రం డ్రైనేజ్ హోల్స్ పర్ఫెక్ట్గా ఉన్నాయా లేవా అని చూసుకోవాలి. ఇంకొకటి, ఆవు పేడని వాటర్లో కలిపి మనం వేసినప్పుడు, లేకపోతే ఇలా ఎప్సమ్ సాల్ట్ని మనం మొక్కలకి ఇచ్చినప్పుడు ఇది బాగా పనిచేస్తుందన్నమాట. ఇది ఆకుల పైన జల్లే కన్నా మనం దీన్ని 1 లీటర్ వాటర్లో డైల్యూట్ చేసి వేళ్ళ దగ్గర పోద్దాం ఫ్రెండ్స్. నేను అది కూడా మీకు చూపిస్తాను. 2 or 3 డేస్లోనే ఆకులు కలర్గా మారిపోతాయన్నమాట. మొక్క చుట్టూ ఒక స్పూన్ చల్లినా పర్వాలేదు, ఇలా లేకపోతే వాటర్లో డైల్యూట్ చేసి ఇచ్చినా పర్వాలేదు. ఈ జగ్లో నేను 1 లీటర్ వాటర్ తీసుకున్నాను ఈ స్పూన్తో. ఇది చాలా పెద్ద స్పూన్ కదా, ఇంత స్పూన్ అయితే సరిపోతుంది ఫ్రెండ్స్, ఇంత స్పూన్ అయితే సరిపోతుంది. ఈ స్పూన్ ఇలా వాటర్లో వేసేసి మనం బాగా కలిసేలాగా కలుపుకొని, లేకపోతే మీరు ఈ ఎప్సమ్ సాల్ట్ని తీసుకువెళ్ళి ఆ మొక్క చుట్టూతో వేసేసి, మట్టి కొంచెం లూజ్ చేసి మొక్క చుట్టూతో వేసేసి వాటరింగ్ చేసినా పర్వాలేదు. ఇలా వాటర్లో డైల్యూట్ చేసి మనం ఇచ్చామంటే తొందరగా ఫలితం కనిపిస్తుంది అన్నమాట. 15 రోజులకు ఒక్కసారి ఇలా చేయండి. ఇంకా ఎప్సమ్ సాల్ట్ ఏ విధంగా ఉపయోగపడుతుంది అంటే, పూత పింద ఉన్న మొక్కలు ఉంటాయి చూసారా, పూలు పళ్ళు కాయలు వస్తూ ఉంటాయి, ఆ మొక్కలకి కూడా ఈ ఎప్సమ్ సాల్ట్ ఇవ్వచ్చు అన్నమాట. ఇంకా ఈ ఎప్సమ్ సాల్ట్ మనం వాటర్లో డైల్యూట్ చేసి మొక్కకి ఇవ్వటం వల్ల పూలు సైజు పెరగటము, పండ్లు కాయలు వాటి సైజు పెద్ద పెద్దగా రావటము, అలాంటి ఉపయోగాలు ఉంటాయి. పూత పింద ఉన్న సమయంలో ఇవి మనం మొక్కలకి ఇవ్వాలి. ఆకుల మీద ఎప్సమ్ సాల్ట్ పడేలాగా చూసుకోకండి. మొక్క మొదట్లో కొంచెం మొక్కకి దూరంగా మట్టి లూజ్ చేసి దీన్ని డైరెక్ట్గా ఇలా స్పూన్తో అయినా వేసేయచ్చు, లేదంటే ఇలా నేను చెప్పినట్టుగా వాటర్ని ఇలా డైల్యూట్ చేసి మొక్క మొదట్లో అయినా పోయచ్చు. ఓకేనా ఫ్రెండ్స్? ఎప్సమ్ సాల్ట్ మీరు దొరకకపోతే, మీ దగ్గరలో ఉన్న గార్డెనింగ్ షాప్స్లో వాటిల్లో దొరకకపోతే నేను ఇంకొక ఆప్షనల్గా కూడా చెప్పాను. తెల్ల శనగలు, మామూలుగా బ్రౌన్ కలర్గా శనగలు ఉంటాయి, అవి కాకుండా తెల్ల శనగల్ని తీసుకొచ్చి ఇలా వాటర్లో నానబెట్టి 2 డేస్ తర్వాత ఆ వాటర్ని డైల్యూట్ చేసి మొక్కలకి ఇవ్వచ్చు. ఎప్సం సాల్ట్ కూడా ఇవ్వచ్చు. ఎప్సం సాల్ట్ వల్ల చాలా ఉపయోగాలు ఉన్నాయి ఫ్రెండ్స్. ఇది దొరకని పక్షంలో అది కూడా వాడుకోండి. ఓకేనా ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక నచ్చితే please like, share, subscribe friends. Thanks for watching.